sakshi టీవీ డిబేట్లో అమరావతి గురించి, అమరావతి వేశ్యల రాజధాని అని సంబోధించడంపై ఈరోజు అనంతపురంలో తెలుగు మహిళలు పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ చేపట్టారు. అనంతపురం క్లాక్ టవర్ సర్కిల్ నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు ఈ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ వారు ఏమన్నారనేది ఒకసారి మీరే చూడండి.
sakshi channel అదే పనిగా విషం చిమ్మేకి ప్రతిరోజు ఏదో ఒక విధంగా విషం చిమ్ముతుంది. ఆ సందర్భంగా ఈరోజు అమరావతి దేవతల అమరావతి అనే విధంగా మన MODI నా నేతృత్వంలో మరియు మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, PAWAN KALYAN గారి నేతృత్వంలో ఈరోజు ఆంధ్రుల కలగన్న రాజధాని అభివృద్ధి అవుతున్న సందర్భంగా దేశ విదేశాల నుంచి కొన్ని వేల పెట్టుబడులు అమరావతికి రాబోతున్నాయి. రాబోతున్న సందర్భంగా అమరావతి చూడ చక్కని అమరావతి అయ్యే సందర్భంగా అదే పనిగా sakshi వాళ్ళు ఈరోజు విషం చెమ్మే పరిస్థితి అయింది. కానీ దీనిని ప్రత్యేకంగా మా మహిళలందరూ ప్రత్యేకంగా ఖండిస్తున్నాం.
ముందుగా మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు CHANDRABABU నాయుడు గారి ఆదేశాల మేరకు, దగ్గుపాటి ప్రసాద్ అన్న సూచనల మేరకు టవర్ క్లాక్ నుంచి ఇక్కడ అంబేద్కర్ బ్రిడ్జి వరకు మహిళల కోసము ఆ sakshi ఛానల్ ఒక వెధవ ఏదో మహిళలంతా అక్కడ ఉండే వాళ్ళంతా అబద్ధ అశుభ పదజాలతో మాట్లాడడం మీ అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు అమరావతిలోనే ఎక్కడ ఆడోళ్ళు లేరు, వాళ్ళ ఇంట్లో లేరా, వాళ్ళకి అక్క చెల్లెళ్ళు లేరా, తల్లిదండ్రులు లేరా? ఆయన అట్లా పోతే మరి ఆ సజ్జల అంటాడు రాత్రి రాత్రి న్యూస్లో ఏం సంబంధం ఉంది, ఏం తప్పు చేసినారు, ఏమి ఇది చేస్తారని కండ్లు కనపడలేదా వాళ్ళకి అని మేము ఈ విధంగా ప్రశ్నిస్తున్నాము. అదేవిధంగా ఎక్కడైతే మహిళలు ఏ విధంగా గోడాడుతున్నారో ఆ విధంగా వాళ్ళకు కూడా కొట్టుకుంటుంది డిపా. అదేవిధంగా 151 తెలుగుదేశంలో గెలిచి అఖండ మెజారిటీతో 11 సీట్లకే పరిమితమై డిపాజిట్లు కూడా లేకోకుండా అసెంబ్లీ కూర్చోనికోకుండా చేసినా కూడా వాళ్ళకి ఇంకా సిగ్గు రావడం లేదు. అదేవిధంగా ఈరోజు మహిళల్ని ఇంత కించపరుస్తున్నారంటే ఇంకా ఇది ఇంతకన్నా దిగుజారుడు రాజకీయం లేదు అని మేము చెప్పుకోవాల్సిన విషయము. అది ఒకటి. ఆయనకు పిల్లలు లేరా అని మేము అనము, ఎవరు లేడీస్ భారతీరెడ్డిని అనము, వాళ్ళ పిల్లల్ని అనము. అది మా నాయకులు మాకు సూచించిన ప్రత్యేకంగా మాకు మహిళలకి చెప్పించిండేది ఏమంటే ఎక్కడ సంస్కారం నేర్పినారు. ఈరోజు అది వాళ్ళు చెడ్డ పని చేసినా కూడా మనం చేయకూడదు. మన నారా లోకేష్ గారు అదే చెప్పినారు, నాకు చీర గాజులు ఇస్తారని, ఇవ్వండి మాకు అక్క చెల్లెళ్ళకి ఇచ్చి మేము సంతోషపడతామని. అదే విధంగా వాళ్ళు చెప్పిన విధంగా మేము డిబేట్లో కూర్చొని నీ పెండ్లాము, నీ చెల్లి, మీరు ఎవరెవరు ఏ నాయకులు ఉండారో వాళ్ళందరికీ మేము కూడా అనొచ్చు ఆడోళ్ళని. ఎందుకు అనలేకపోతున్నామంటే ఒక సభ్య సమాజం అనేది మాకు అడ్డొస్తుంది. మా నాయకుడు అది మాకు నేర్పినారు. ఇదే విధంగా భారతీరెడ్డి గారు కానీ ఆ ఎవరెవరైతే ఆ విధవలంతా ఒకటిని అరెస్ట్ చేసినారు, ఇంకా ఒక విధవ తప్పించుకొని తిరుగుతున్నాడు. అదేవిధంగా ఎవరెవరు దీనికంతా బాధితులు ఉన్నారో వాళ్ళు వెంటనే అరెస్ట్ చేసి మరీ ఇట్లాంటి అబద్ధ అసభ్య మాటలు మాట్లాడకూడదని మేము ఆంధ్రప్రదేశ్ తరపున ముఖ్యంగా దగ్గుపాటైన ప్రసాద్ అన్న ఆధ్వర్యంలో మహిళలంతా కలిసి ఖండిస్తున్నాము. జై తెలుగుదేశం.
ఈరోజు ప్రత్యేకంగా మహిళలు భారీ ఎత్తున ధర్నా చేస్తున్నారంటే కారణం sakshi టీవీ, sakshi పేపర్ కానివ్వండి, వైసీపీ మూర్ఖులు కానివ్వండి, మహిళలు అనేది గౌరవం లేకోకుండా ప్రతి ఒక్కరూ మాట్లాడతారు. వాళ్ళ నైజమే మహిళలను దూషించడము. ఏ మంచి కార్యక్రమం చేసినా అది చెడ్డగా భావించి దాన్ని ప్రజల్లోకి తీసుకుపోయిన 5 సంవత్సరాలు వాళ్ళ డ్రామాని ప్రజలు చూశారు. మరి ఈరోజు అమరావతి ఎంతో అభివృద్ధి జరుగుతూ ఉంది. మళ్ళీ MODI గారు కూడా ఎన్నో మంచి కార్యక్రమాలు చేపట్టడానికి మనకు రైట్ హ్యాండ్గా నిలబడ్డారు ఆయన. మన కూటమి ప్రభుత్వంలో ఈరోజు భారీగా కంపెనీలు వస్తున్నాయి, ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వస్తాయి. మళ్ళీ మహిళల్ని గౌరవించే పార్టీ ఏదంటే తెలుగుదేశం పార్టీ. మరి ఈ ఇన్ని సంవత్సరాలు 40 సంవత్సరాల పరిధిలో కూడా ఏనాడు కూడా చంద్రబాబు నాయుడు కానివ్వండి, ఎవరైనా సరే తెలుగుదేశం నాయకులు మహిళల్ని దూషించిన పాపాన పోలేదు. అసలుకి మహిళల్ని గౌరవించాలంటే మా ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రి గారు వీళ్ళకి తప్ప ఇంకెవ్వరికి రాదు. ఆ సభ్యత్వం, మంచిగా మాట్లాడే మానవత్వం వాళ్ళలో లేదు.
ఈరోజు జరిగిన ఈ కార్యక్రమము రోజు కూడా జరుగుతుంది. మరి ప్రతి ఒక్క సంఘాలు కూడా బయటకు వచ్చి ఖండిస్తారు. మహిళల్ని మాత్రం ఎవరు కూడా ఈ విధంగా మాట్లాడకూడదు. ఇది అందరికీ ఒక సూచన. ప్రతి ఒక్క మగవాళ్ళకి కూడా ఇది మహిళల్ని ఈ విధంగా మాట్లాడకూడదు అనేది ప్రజల్లోకి తీసుకుపోవడానికి ప్రతి ఒక్కరూ ముందుకొచ్చారు.
అందరికీ నమస్కారం. గత 4 రోజుల నుంచి మనం చూస్తున్నాము, అమరావతి నగరాన్ని వేశ్యల అమరావతి అని sakshi ఛానల్లో ఇద్దరు వెధవలు కూర్చొని మాట్లాడిన సందర్భం రాష్ట్రం అంతా కూడా ఒక్కసారిగా ఉలిక్కి పడింది. ఒక వెధవ అయితే దొరికాడు, అరెస్ట్ చేశారు. ఇంకో వెధవ మిస్సింగ్ అయ్యాడు. కృష్ణంరాజుని అతి తొందరగా పట్టుకొని కఠినంగా శిక్షించాలని ఈరోజు మహిళా లోకమంతా రోడ్ల మీదకి వచ్చింది. ఇప్పటి వరకు కూడా sakshi యాజమాన్యం భారతీరెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ బయటకు వచ్చి దీని మీద స్పందించింది లేదు, ఒక క్షమాపణ చెప్పింది లేదు. వీళ్ళ మీద కూడా తగిన చర్యలు తీసుకోవాలని, తీసుకోకపోతే ఇంకా తెలుగు మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ధర్నాలు చేసి తాడేపల్లి ప్యాలెస్ వరకు కూడా ఈ ధర్నాలు వెళ్తాయని కూడా ఈ సందర్భంగా చెప్తున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర పరిస్థితి ఎలాగుందంటే మహిళలంటే ఒక చిత్తశుద్ధి కూడా లేకుండా పోతుంది వైసీపీ గవర్నమెంట్కి. ఎందుకు ఇలా అంటున్నానంటే రాజధాని కోసం వాళ్ళ రాజధాని తమ పంటలను కూడా లెక్క చేయకుండా రాజధాని నిర్మాణం కోసం రైతులు ఏవైతే స్వచ్ఛందంగా వాళ్ళ స్థలాలను ఇచ్చారో అలాంటి రైతుల్ని అంటే తల్లుల్ని ఈరోజు వేశ్యలుగా మాట్లాడారంటే ఆ sakshi జర్నలిస్ట్ అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక నమ్మకం. ఎక్కడైనా ఏదైనా జరిగినా కూడా ఆయన మంచి మనకు చూపిస్తారు, నలుగురికి తెలిసే విధంగా జర్నలిస్ట్ ఉండాలి. కానీ ఇలా చిత్తశుద్ధి లేకుండా మహిళల గురించి వేశ్యలని మాట్లాడడం ఇది ఎంతవరకు సమంజసం? అయ్యా, మీరెవరో జర్నలిస్ట్ sakshilo వర్క్ చేస్తున్నారు, మీరెవరో తెలియదు రాష్ట్రం అంతటా ప్రపంచం అంతటా. కానీ ఈరోజు మీ వల్ల మీరు అక్కడ నివసిస్తున్నారు, అక్కడ ఉన్న మీ తల్లులకైతే మీ భార్యకి పిల్లలు కూడా ఈరోజు వర్తిస్తోందంటే మీ భార్య ఫోటోని కూడా పెట్టి చూడండి, వీడే ఫలానా వాడి భార్య, వీడే ఇలా వేషాలని మాట్లాడాడు రైతులకి అని అంటే ఇది ఎక్కడికి వెళ్తోంది? అసలు మన భారత రాజ్యాంగం ఏం చెప్పింది? ఇలానా ఒక డెమోక్రటిక్ కంట్రీ అంటే ఇలా రైతుల గురించి తల్లుల గురించి ఇలా మాట్లాడుతున్నారు. దీన్ని నిజంగా తీవ్రంగా ఖండిస్తున్నారు. ఈరోజు చిన్నబాబు లోకేష్ బాబు గారు కూడా వైజాగ్లో ఒకటే చెప్పారు, ఎవరైతే ఆడవాళ్ళని మర్యాద ఇవ్వకుండా లెక్క చేయకుండా ఇష్టానుసారం మాట్లాడతారో ప్రతి ఒక్కరికి కూడా చట్టబద్ధంగా శిక్ష ఖచ్చితంగా అమలు చేస్తారు. అలానే కేఎస్ఆర్ గారు అరెస్ట్ అయ్యారు. 70 ఏళ్ల వయసులో ఆయనకు అవసరమా మహిళల గురించి మాట్లాడడం? చిత్తశుద్ధి ఏమాత్రం చిత్తశుద్ధి లేకుండా మాట్లాడారు కాబట్టి అరెస్ట్ అయ్యాడు. ఇంకొకటి కూడా అబ్స్కాండ్లో ఉన్నాడు. త్వరలోనే అతన్ని కూడా పట్టుకొని తగిన మూల్యం ఆడపిల్లలు ఖచ్చితంగా ఆడపిల్లలు క్షమాపణ చెప్పాలి. దీనికి ఎవరైతే ఓనర్స్ ఉన్నారో భారతిరెడ్డి గారు అయితేనే జగన్మోహన్ రెడ్డి గారు అయితే బయటికి వచ్చి స్వచ్ఛందంగా మహిళలకు క్షమాపణ చెప్పి తీరాలి. లేనిచో ఉధృతం మహిళా లోకం రాష్ట్రం అంతటా కూడా ఈ చేస్తున్న ర్యాలీలు అయితేనే ఉధృతం చేసి sakshi ఆఫీస్ని తగలబెట్టేంత వరకు కూడా నిద్రపోమని హెచ్చరిస్తున్నాం. Thank you.
మొన్నటి దినం sakshi పేపర్ ఏదైతే sakshi అమరావతి ఒక వేష అమరావతి అని సృష్టించిందో, మాట ఇచ్చిందో అది వెనక్కి తీసుకోవాలనేసి తెలుగు మహిళలంతా కోరుకుంటున్నాం. మీరు ఇలాగే చేస్తే తాడేపల్లి వరకు మీ కొంప చినిగే వరకు మేము ఆడికొచ్చి పోరాడతామనేసి హెచ్చరిస్తున్నాం.
మహిళలకి, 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 అమరావతి మహిళలకి, అమరావతి మహిళలకి, అమరావతి మహిళలకి, అమరావతి మహిళలకి, అమరావతి మహిళలకి.